ఇక్కడ చూడనా, ఇక్కడ చూడరు. ఓకే. ఏమది?
ఆరవ కాడికి ఆ యొక్క ఎడ్ల యజమానికి సన్మానం చేయాల్సిన వాళ్ళు పామిడి నాగేష్, నిమ్మకాయల మాలాద్రి, తమ్మినే నరేష్, మీరు ఎక్కడున్నా స్టేజీ దగ్గర రావాల్సిందిగా తెలియజేస్తున్నాం.
కాదు
ఆరవ జత ఎడ్ల యజమానికి సన్మానం చేయాల్సిన వాళ్ళు పామిడి నాగేష్, నిమ్మకాయల మాలాద్రి, తమ్మినే నరేష్ బాబు.
సోలార్ మాతున్నాడు
అయ్యా దగ్గర సురేష్ గారు రావాలి.
అన్నా. సురేష్ అయిపోయింది.
స్టేజీ కాడ ఉన్న వాళ్ళు పక్క రావాలి.
గౌరవనీయులు చేతుల మీదుగా ప్రారంభిస్తున్నారు. గట్టిగా claps. Okay, thank you.
Okay, మీరు ఇచ్చే మళ్ళీ స్పాన్సర్ చేస్తా.
స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్సి ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు మల్యాల గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జతగా నిన్నటి రోజున మొదటి బహుమతి సాధించినటువంటి జత మరి. ఆహాహా కేకులు కేకులు. ఆరో జత వారు బయలుదేరావాల. చల్లా వెంకట హారిక గారు ఎం కొత్తపల్లి గ్రామం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా. ఆహాహాహా మంచి కాంపిటీషన్ జత వచ్చే జత న్యూ కేటగిరీ విభాగంలో ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి రెండు బహుమతులు వస్తున్నటువంటి జత మరి.
అన్నా అన్నా సైడ్ వనా
ఆహా
లాగు తీయద్దు.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు మల్యాల గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత 300 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత చల్లా వెంకట హారిక గారు ఎన్ కొత్తపల్లి గ్రామం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరాల. తదుపరి డ్రాలో ఏడో జత వారు కూడా సిద్ధంగా ఉండాల. తన్నబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు ఉప్పమాగులూరు గ్రామం బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారు మంచి కాంపిటీషన్ జత. ఇప్పుడు చివరి జత వారు కూడా సిద్ధంగా ఉండాల. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి లేడీస్ వారికి కూడా భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. యావత్ మంది పశు పోషకులందరూ కూడా భోజన కార్యక్రమంలో పాల్గొనే యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిన విజ్ఞప్తి చేస్తున్నాం. అక్కవారికి చెల్లెళ్ళకు కూడా భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిన విజ్ఞప్తి చేస్తున్నాం. యావత్ మంది పశు పోషకులకు, పశు ప్రేమికులకు, భక్తాదులందరికీ కూడా భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి.
చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆరో జత వారు బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ జత చల్లా వెంకట హారికారెడ్డి గారు, చల్లా వెంకట హారిక గారు, ఎన్ కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా. ఆహాహాహా. డ్రాలో ఏ జతలో కూడా చాలా చక్కటి సారథ్యం వహించినటువంటి వారికి 2000 రూపాయలు ఇవ్వడం జరిగింది. గౌరవనీయులు పెద్దలు ఎద్దుల కృష్ణ గారు 2000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆహా, డ్రాలో ఏ జత అయినా కానీ చాలా చక్కటి సారథ్యం వహించినటువంటి డ్రైవర్కు 2000 రూపాయలు కూడా ప్రకటించడం జరిగింది. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని షేక్ మైమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత 4 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా నిమిషం 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అబ్బో, ఆహాహాహా, కేకలు కేరింతలు. ఆరవ జత మంచి కాంపిటీషన్ జత. కలిసిన అన్ని జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. ఇప్పుడు వచ్చే ఆరవ జతకు ఏడవ జతకు మొదటి బహుమతి 60,000 డీసీ చైర్మన్ గారి కట్ట, రామచంద్రాపురం వారి కట్ట. రామచంద్రాపురం అంటేనే
అన్నా.
అబ్బో సందడే సందడి. మళ్ళీ ఇలాంటి సందడి రావాలంటే సంవత్సరం ఆగాల.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు మల్యాల గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా వారి యొక్క జత 6 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేస్తున్నారు. వస్తారట. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా నిమిషం 45 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ జత వారు బయలుదేరాల. చల్లా వెంకట హారిక గారు ఎన్ కొత్తపల్లి గ్రామం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. ఆరవ జతకు ఏడవ జతకు పోటీ మామూలు కూడా ఆడలు కొట్లాడినట్లే ఉండాలి ప్రదర్శన. ఆహా బసవా ఆహాహా కేకల్లాగా జనాలు చప్పగా ఉన్నారు. మీ చప్పట్లే రాత్రి చలికాలం లైలాడు దుప్పట్లు. ఆహాహా అపార్ట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేతో ఊచకోత కోస్తా. ఆహాహా ఆరో జత వారు వచ్చి గాడి కట్టాలా? చల్లా వెంకట హారిక గారు ఎం కొత్తపల్లి గ్రామం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారు వచ్చి గాడి కట్టాలా? రావ రావ. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నిమిషం 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వచ్చే జత మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ ఇక చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. ఆహాహాహా కేకలేలా జనాలు చప్పగా ఉన్నారు.
ఆహాహాహా! కేకలు కేరింతలు. రన్నన్న ఆరో జత వారు కాడి కట్టాలా? చల్లా వెంకట హారిక గారు ఏడుకొత్తపల్లి గ్రామం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత కాడిగట్టాల వచ్చి. ఆహాహా! తొక్కు! పొడుసు! తొక్కినారు ప్రేక్షకులుగా. ఆహాహాహా! ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. షేక్ మైమున్నా గారు మల్యాల గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా వారి ఆరో జత వారన్నా కాడి కట్టారా? కాడి కట్టకపోతే జగన్ క్రాస్ చేస్తామంటారు కమిటీ వాళ్ళు. బాబా సారథుల విజ్ఞప్తి, సారథుల విజ్ఞప్తి తెలియజేయడం మాకు మన కమిటీలో చూసుకోండి. అలా కామంతో పడవడం కానీ, కామాలు తిప్పేయడం కానీ, తోకలు పట్టడం కానీ చేయరాదు. ఆహాహాహా! ఆహాహాహా! కేకలు కేరింతలు. ఆరో జత ఖాళీ కనిపించిన మంచి కాంపిటీషన్ జత.
అవి 13 తిప్పినాయి.
శ్రీ
ఉండా ఇప్పుడు వచ్చే రెండు జతలు.
ఏకశిల అభయాంజనేయ స్వామి ఆశ్రతు వెంకట చల్ల వెంకట హారిక గారు ఎన్కొత్తపల్లి గ్రామం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారు వచ్చి కార్యకర్తలు సిద్ధంగా ఉండాలా?
ఆహాహా. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి యావత్ మంది పశు పోషకులకు, పశు ప్రేమికులకు భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. క్రమ పద్ధతి. ఆహాహాహా. కేకలు కేరింతలు. వచ్చే జత మంచి కాంపిటీషన్ జత బయలుదేరావాలా? ఆలస్యం చేయకు, సహకరించాలా? రావాలా రావాలా, ముందుకు రావాలా? ఓకే. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహమూద్ గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత 13 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం. ఇది వచ్చే రౌండ్ ఏడవ రౌండ్. ఆహాహాహాహా. కేకలు కేరింతలు. ఆహా, జనాలు తప్పకుండా కేకలు. మొదటి బహుమతి 60,000. డీసీ చైర్మన్ గారి కట్ట కట్ట, బొక్కూరి వెంకటస్వామి గారి కట్ట. ఆహా ఆహాహాహాహా. అబ్బో సందడి సందడి. అలా ఆరోగ్య వారు ఆలస్యం చేస్తున్నారు కానీ
ఎవరు? భూపాలన్న
సమయం 5 నిమిషాలు ఉన్నది.
బండ్ల పని ఉంది పొద్దు సీనియర్.
2100 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 47 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నిమిషం 47 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఇప్పటి వరకు మొదటి స్థానంలో కొనసాగుతున్న యంగ్ అండ్ డైనమిక్ హరికృష్ణ గారి సారథ్యంలో ఇప్పటి వరకు మొదటి స్థానంలో మొదటి జతగా వచ్చే మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పగ్గాలు చేపట్టి సారథ్యం వహిస్తున్నటువంటి యువకుడు హరికృష్ణ గారి సారథ్యంలో మొదటి జతగా వచ్చే మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
సమయం మీకు 4 నిమిషములు ఉన్నది. సమయం 4 నిమిషములు. ఆహాహా, కేకలు రాలే, జనాలు తక్కువగా ఉన్నారు. మొదటి బహుమతి 60,000 రూపాయలు డిసి చైర్మన్ గారి కట్ట. బార్డర్ లైన్ జాగ్రత్త, బార్డర్ లైన్ టచ్ అయితే కరెంటు వైర్ టచ్ అయినట్టే. మీకు కరెంటు పట్టు, నాకు జనరేటర్ కట్టు.
ఈ అబ్బాయి పొద్దున్నే ఒక జతకి తోలినాడే. అయిపోయింది, అయిపోయింది.
అలా చార్జీల విజ్ఞప్తి. సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు.
ఒకసారి లాక్కుంటే ఇంకోసారి చేయరా.
అలా గంటి వాళ్ళు మీరు ఒకరు వల్ల ఎదురుమని బాబు సారథులకు విజ్ఞప్తి. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మూడవ స్థానానికి. మీరు మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలా, మరలా అటు చివరికి వెళ్ళాలా, తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో సమయం 2 నిమిషాలు ఉన్నది. సమయం 2 నిమిషాలు ఉన్నది.
నా నెక్స్ట్ జత వచ్చారా?
ఆరోగ్య వలన బయలుదేరి రావాలా? చల్లా వెంకట హారిక గారు, ఎన్కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా రాండలా ఖాళీ కనిపించరా? కమిటీ వాళ్ళు జతలు తయారు చేస్తా ఉంటారు. ఏమన్నా చల్లా హారిక గారు ఆరోగ్య వారు బయలుదేరావాలా?
మైండ్
ఆహాహాహా,
కాడికి వెనక్కి తగ్గుతుంది.
అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కమిటీ వాళ్ళు క్యాన్సిల్ చేస్తా ఉన్నారు. సమయం మీకు ఒక్క నిమిషము ఉన్నది. సమయం ఒక్క నిమిషము ఉన్నది.
పెద్ద కప్పు ఐస్, వెనిలా కప్పు ice.
చాక్లెట్ చిన్న
ఓకే, thank you. కార్యకర్తలు సిద్ధంగా వచ్చారు.
Butterscotch,
40 సెకండ్లు,
grape bar, strawberry candy, orange candy, pineapple candy, green apple,
30 సెకండ్లు.
juice, tea kulfi, mango balls,
9వ రౌండ్ 2700 దూరాన్ని 19 నిమిషాల 30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు,
మట్కా కుల్ఫీ మొదలగు అన్ని రకాల చల్లటి ఐస్ క్రీమ్స్ మా బండి వద్ద అమ్ముచున్నాము.
10 సెకండ్లు.
రండి అక్క రండి, రండి బాబు రండి. రెయిన్బో ఐస్ క్రీమ్స్ వారి చల్లటి ఐస్ క్రీమ్స్, చల్లటి ఐస్ క్రీమ్స్. గమనిక, వివాహాది శుభకార్యములకు, ఫంక్షన్లకు ఆర్డర్లపై సప్లై చేయబడును.
ఆరవ జత ఎడ్ల యజమానికి సన్మానం చేయాల్సిన వాళ్ళు పామిడి నాగేశు, నిమ్మకాయల మాలాద్రి, సూర్యదేవర సాయిరామకృష్ణ.
ఐస్ క్రీమ్స్ మా సెల్ నంబర్ 31 మరియు 947394 వారి చల్లటి ఐస్ క్రీమ్స్.
నిమ్మకాయల మాలాద్రి, సూర్యదేవర సాయిరామకృష్ణ, సడ్డా భాస్కర్ రెడ్డి గారు ఎక్కడున్న స్టేజ్ కాడికి రావాలి. రావాలి, త్వరగా రావాలమ్మా.
శ్రీ బిలాల్ స్వామి మైమున గారు మల్యాల గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత. వారికి ఇచ్చిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 2731 అడుగు 10 ఇంచుల దూరాన్ని లాగి ఐదవ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. 2731 అడుగు 10 ఇంచుల దూరాన్ని లాగి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. 9 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 31 అడుగు 10 ఇంచుల దూరాన్ని లాగి.